హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to my channel. ఈరోజు అయితే చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా ఉండే egg పచ్చడి అయితే చేసుకోబోతున్నాను అనమాట. ఇది నిల్వ పచ్చడి. ఎలా చేయాలి ఇప్పుడైతే మనం ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక రెండు మూడు స్పూన్స్ అయితే నేను ఫస్ట్ వాటర్ వేసాను. ఎందుకంటే మనం ఆమ్లెట్ వేసుకున్నట్టుగా మిక్స్ చేసుకోవాలన్నమాట. దీన్ని డైరెక్ట్ అలాగే వేసేస్తే దాంట్లో ఉండలు కట్టడం లాంటివి అవుతాయి కాబట్టి కొంచెం వాటర్ వేసేసి కొద్దిగా పసుపు వేసాను నీచు వాసన రాకుండా. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసాను. ఈ ఎగ్స్కి సరిపడా వేసాను అనమాట. ఇలా వేసుకున్న తర్వాత మనం వన్ బై వన్ ఎగ్స్ వేసుకోవాలి. మనకి ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. నేనైతే త్రీ ఎగ్స్ చేస్తున్నా, టూ ఎగ్స్ కూడా చేసుకోవచ్చు. మనం ఇది స్టీమ్ చేసుకునేటప్పుడు చిన్న గిన్నెలో వేసుకోవాలి. అంటే కొంచెం మనకి పీసెస్ పెద్దగా రావాలి అంటే లావుగా అలా వేసుకోండి. నేనైతే కేకు బేక్ చేసే దాంట్లో వేసాను అనమాట. ఇలా వేసుకున్న తర్వాత పసుపు ఏమో కొంచెం ఎక్కువగానే వేసుకోండి, ఎందుకంటే స్మెల్ రాకుండా ఉంటుంది. బాగా బీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కేక్ మౌల్ ఉంది కదా, దాంట్లో ఒక స్పూన్ ఆయిల్ వేసేసి బాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం తీసుకున్న egg మిశ్రమాన్ని నేను కొంచెం మిరియాల పొడి యాడ్ చేశాను. ఒక పావు టీ స్పూన్ వరకు నల్ల మిరియాల పొడి యాడ్ చేసి బౌల్లో వేసేసి ఆల్రెడీ నీళ్లు వేడి చేసి ఉంచాను. లోపల ఇడ్లీ పాత్ర పెట్టి దాంట్లో ఒక స్టాండ్ పెట్టేసి ఆ పైన గిన్నె పెట్టేశాను.
అమ్మ ఆరు స్నానం చేసేసిన.
గిన్నె పెట్టేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో ఉంచితే మనకి ఫైవ్ టు టెన్ మినిట్స్ మధ్య మధ్యలో చెక్ చేసుకుని వెంటనే అయిపోద్ది. ఇలా పొంగినట్టుగా అవుతుందన్నమాట. ఆమ్లెట్ వేస్తే ఎలా వస్తుందో అలాగా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనం గిన్నె తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత చాక్ తోటి సైడ్కి రిమూవ్ చేసేసుకుంటే మనకి ఈజీగా పీసెస్ అనేవి కట్ చేసుకోవచ్చు అనమాట. ఎక్కువ క్వాంటిటీ చేస్తే మనకి సేమ్ కేక్ లానే వస్తుంది. నేను త్రీ ఎగ్సే చేశాను, టూ ఎగ్స్ కూడా చేసుకోవచ్చు. రెండు గుడ్లు ఉంటే చాలు, ఆ పూటకైతే పచ్చడి చేసేసుకోవచ్చు అనమాట. టేస్ట్ మాత్రం మామూలుగా ఉండదు. లాస్ట్లో అయితే మా వారు చికెన్ పచ్చడి అనుకున్నారు, అది టేస్ట్ చేసిన తర్వాత తెలిసింది. ఇలా పీసెస్ వస్తాయి. తర్వాత కొంచెం లాస్ట్గా అడుగున వేస్ట్ కూడా ఉంటుంది, అది కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఒక అర అరకప్ ఆయిల్ అయితే వేసుకొని బాగా హీట్ అయిన తర్వాత మనం పీసెస్లా కట్ చేసుకున్న ఈ egg వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువ బాగా చేసేయద్దు, కొంచెం మాడిపోయిన వాసనలాగా వస్తుంది. ఈ మాదిరిగా ఉండాలన్నమాట ఇప్పుడు నేను తీసినలాగా. ఇది వచ్చేసి లాస్ట్ మనకి ఆ గిన్నెకు ఉంటుంది కదా, అది సపరేట్ చేసుకున్నాను. తర్వాత అది ఫ్రై ఫ్రై చేసిన తర్వాత పెద్ద పీసెస్ చిన్నది వేసాను అనమాట. దీంట్లోనే ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది కూడా పచ్చిపోయే పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా అయింది. ఇప్పుడు అల్లం అయితే మంచిగా
నేను అప్పుడు యాపిల్ తీసుకొని కరుక్కొని అనుకున్నా, వారికి తగులుకొని ఆ, వారికి తగులుకొని ఆ లైట్ పోయింది, రింగ్ లైట్ లైట్ పోయింది ఇందాక.
అదే దీంట్లో అయితే ఒక అరకప్పు కారం, కొంచెం పసుపు, అలాగే జీలకర్ర మెంతుల పొడి ఒక పావు టీ స్పూన్ వేసాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసాను అనమాట ఆయిల్లో. అదే చెప్తున్నాడు దీవెను లైటింగ్ పోయిందని. సేమ్ మనం పచ్చళ్ళు ఏమైతే వేసుకుంటామో ఆవపిండి, మెంతిపిండి, ఉప్పు, కారం, ఇవన్నీ, నిమ్మరసం, అలాగే అనమాట. ఇలా కారంలో మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసి మనం ఫ్రై చేసి పెట్టుకున్న egg పీసెస్ వేసుకొని, నాకైతే ఒక నిమ్మకాయ పట్టింది త్రీ ఎగ్స్కి, అంటే పులుపు తినేదాన్ని బట్టి అనమాట. ఒక్కో ఒక్కోసారి వేయకపోయినా బాగానే ఉంటుంది, మేము కొంచెం పుల్లగానే తింటాం కాబట్టి పెద్ద సైజు నిమ్మకాయ ఒకటి పట్టింది. చాలా బాగుందండి, చిటికెలో చేసుకోవచ్చు మనం ఈ పచ్చడి అయితే. కొత్తగా మనకి ఎవరైనా గెస్ట్లు వచ్చినా సరే, లేదంటే ఇంట్లో ఏదైనా వెరైటీగా చేసుకోవాలి, జర్నీలో తీసుకెళ్ళాలన్నా చాలా బాగుంటుంది. నిలవ పచ్చడి కాబట్టి ఇంకా బాగుంటుంది. అంటే ఇంట్లో వాళ్ళు గుర్తుపట్టలేరు అనమాట ఏంటనేది. మా వారు లాస్ట్లో తిన్నారు చూడండి, ఏంటిది చికెన్ పచ్చడి పెట్టావు మళ్ళీ అని అంటే మీరు టేస్ట్ చేయండి అని చెప్పాను. తిన్న తర్వాత షాక్ అయ్యారనమాట. ఇప్పుడైతే మాకు లంచ్ టైం అయిపోయింది కాబట్టి నేను కూడా టేస్ట్ చేస్తున్నాను. ఎంత బాగుందంటే చాలా చాలా బాగుందండి. నేను ఆల్రెడీ మన MDtv Non-Vegfood ఛానల్లో నేను ఎగ్స్ బాయిల్ చేసి ఎల్లో తీసేసి పైన వైట్ ఉంటుంది కదా, egg వైట్తో పెట్టాను వన్ ఇయర్ బ్యాక్. అది కూడా మంచిగా రీచ్ అయిందనమాట జనాలకి. తర్వాత ఇలా ట్రై చేశాను, ఇది కూడా బాగా సక్సెస్ అయింది. ఎగ్తో ఏది చేసినా బాగుంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు, అందరూ చేసుకోవచ్చు. అందుకని నేను ఎక్కువ చికెన్ అండ్ ఎగ్తోనే ప్రిపేర్ చేస్తాను అనమాట రెసిపీస్ అన్నీ కూడాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, చాలామందికి ఉపయోగపడుతుంది, అంటే non veg తినే వాళ్ళకి. ఓకేనా, thank you so much అండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడైతే వేడి వేడి అన్నంలో కోడిగుడ్డు పచ్చడి వేసుకొని తింటే మామూలుగా ఉండదు. అవునా, ఇదేం పచ్చడి, చికెన్ పచ్చడినా కాదా అని అంటున్నారు. మీరే గుర్తుపట్టండి అంటే ఏంటిది, అదే ముక్క మెత్తగా ఉంది అనుకుంటున్నారు. భలే ఉంది టేస్ట్, చాలా సాఫ్ట్గా ఉంది, పైన క్రిస్పీగా ఉందని. నిజంగా మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతుంది. Thank you so much.